హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజు అయితే మన వీడియోలో ఇది శారీ అండి, దీనికి మ్యాచింగు ఇది blouse అండి. ఒక సైడ్ అయితే కాస్త ఈ సైజు ఒక త్రీ ఇంచెస్ బార్డర్ ఒకటి వచ్చిందండి. ఇక్కడైతే కాస్త పెద్ద బార్డర్ వచ్చిందండి. ఇక్కడైతే ఇలా పెద్ద బార్డర్ వచ్చిందండి. ఇంత
ఈ పెద్ద బార్డర్ వచ్చిందండి. ఇంత బార్డర్ ఉండేదాన్ని పిల్లలు కాస్త యంగ్స్టర్స్ వేసుకోలేరు కదండి. అందుకని వాళ్ళకి ఈ బ్లౌజ్ని ఎలా డిజైన్ చేస్తాను అని ఈ వీడియోలో చూడండి. పెద్ద బార్డర్ వచ్చిందని మనం ఏం పక్కన పడేయాల్సిన పని లేదండి. దీంతోనే మంచిగా మనము desighner blouse కుట్టుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి.
లైనింగ్కి అయితే నేను ఈ క్లాత్ వేసుకుంటున్నానండి. ముందుగా లైనింగ్ కట్ చేసుకుందామండి. ఇక్కడ ఈ బ్లౌజ్ని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి మన పక్క ఫోల్డింగు ఆపోజిట్ ఎడ్జెస్ వచ్చేటట్టు వేసుకున్నానండి. దీన్ని నీట్గా ఇలా సర్దుకోండి, ఎక్కడ ముడత లేకుండా.
ఈ వీడియోలో అయితే ఈరోజు కొలత blouse తోటి మనము blouse ఎలా కట్ చేసుకోవాలి, ఎయిటీ సెంటీమీటర్స్లోనే క్రాస్ కటింగు, పెద్ద పెద్ద హ్యాండ్స్ వచ్చినా కూడా ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేయండి. పూర్తిగా చూడండి, అర్థమవుతుంది.
ఈ blouse ఇలా మర్చేసుకోండి. ఇలా మర్చేసుకొని ఇక్కడ మనం సైడ్ జాయింట్స్ ఉంటాయి కదండి, అవి రెండు ఈక్వల్గా పెట్టుకోండి. సైడ్ జాయింట్స్ ఇలా పెట్టుకోవాలండి. ఇలాగా నాకు రైట్ సైడ్ అన్నమాట, ఈ విధంగా పెట్టుకున్నాను. ముందుగా ఇక్కడ ఈ షోల్డర్ మధ్యలో నుంచి వెనక నడుము డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ వరకు ఇలా పెట్టుకునేసి ఇక్కడ టోటల్ మీద ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోండి. టోటల్ మీద వన్ ఇంచ్ అండి. ఈ వన్ ఇంచ్ ఎందుకంటే ఇక్కడ నడుం పట్టి జాయింట్కి, ఇక్కడ షోల్డర్ జాయింట్కి అండి వన్ ఇంచి ఎక్కువ పెట్టుకున్నాను. దీన్ని ఎక్కడైనా సరే అండి, ఈ మధ్యలో మనకి వెడల్పు ఎంత ఉంది, చెస్ట్ ఎంత ఉంది అని కనుక్కునేదానికండి ఇలా వేసుకుంటాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మధ్యలో అది ఫోల్డింగ్ వస్తుంది కదండి, వీపు ఫోల్డింగ్ బ్యాకు, దాన్ని ఇక్కడ ఇలాగ పెట్టండి. తర్వాత ఈ రెండు ఇక్కడ మనకి సైడ్ జాయింట్స్ చేసినాక ఆమ్ హోల్లో జాయింట్స్ వస్తాయి కదండి, అది ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని లాగొద్దండి, ఇంత లాగుతూ ఉంటే సాగుతుంటుంది. అలా కాకుండా ఇలా పెట్టేసేయండి. కరెక్ట్గా ఇది మనకు ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ పెట్టేసుకోండి.
ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడ మార్క్ పెట్టేసుకున్నాము. దాని తర్వాత మనకి ఎక్స్ట్రా ఎంత కావాలనేది మీరు మీరు డిసైడ్ చేసుకోండి. ఇక్కడ మనకి కరెక్ట్ కొలత అనమాట. ఇక్కడ నడుముకి కూడా నేను అంతే పెడతానండి. ఇది కాస్త పెద్ద జాకెటే కాబట్టి అంతే పెడతాను. ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంతే పెట్టుకుంటానండి. ఇది మనకి పొడవండి. ఇప్పుడు వీపు ఎంత ఉంది అనేది ఈ మధ్యలో ఈ రెండు డాట్స్ పట్టుకునేస్తే ఈ మధ్యలో వీపు ఎంత ఉండేది మనకి తెలుస్తుందండి. అది ఇక్కడ మార్క్ చేసుకోండి. కింద సైడు ఇక్కడ కింద హాఫ్ ఇంచి వదిలేసేయండి. ఇక్కడ నడుము జాయింట్ అయ్యేదానికి పైన ఒక వన్ పాయింట్కి పైకి పెట్టుకోండి. ఉండే కొలత కంటే ఒక్క పాయింట్ ఎక్కువ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి నెక్ ఎంత ఎంత ఉంది అనేది తెలుసుకునేదానికి ఏం లేదండి. మీరు ఫ్రంట్కి మడిచేసేయండి. దీన్ని ఇలా ఫ్రంట్కి మడిచేసి దీన్ని ఎలా ఉండేదాన్ని అలా వేసేసేయండి. ఇక్కడ ఫ్రంట్ హుక్స్లు ఉంటాయి కదండి, హుక్స్లు పట్టి ఆ పట్టీని మనము గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఇలా మడుచుకునేసి ఇలా పైకి వేసుకోండి. ఆ పట్టీని పెట్టేసి ఈ హుక్కులు పట్టి ఇక్కడ ఈ క్లాత్కి టచ్ అయ్యేటట్టు పెట్టుకోండి. మీకు తెలిసిపోతుందండి ఎక్కడ రౌండ్ వచ్చింది అనేది. చూడండి, ఇక్కడ రౌండ్ వచ్చింది కరెక్ట్గా. దీని దగ్గరికి ఒక పాయింట్ పైకే పెట్టుకోండి, మనకి నెక్ పీస్ పడుతుంది కాబట్టి. ఇక్కడ ఇది కరెక్ట్గా
నెక్ పీసు కంటే ఒక్క పాయింట్ ముందుకి మార్క్ చేయండి.
ఇక్కడికి మార్క్ చేసుకున్నాము. తర్వాత ఆమ్ హోల్ ఎంత ఉంది అనేదానికి ఈ షోల్డరు ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర షోల్డర్ ఇక్కడికి ఉందండి. షోల్డర్ మార్కింగ్ పెడుతున్నాం, కరెక్ట్ మార్కింగు. దానికి ఒక త్రీ పాయింట్స్ అండి, మన హ్యాండ్ జాయింట్ అవుతుంది కాబట్టి అక్కడికి పెట్టాము. ఇక ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా రౌండ్ పెట్టుకోండి. రౌండ్ పెట్టుకుంటే మీకు తెలిసిపోతుందండి. ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కాస్త పైకి పెట్టుకోవాలి. ఇక్కడికి అసలు మార్కు ఒక త్రీ పాయింట్స్ పైకి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కుట్టు కుట్టుకున్నప్పుడు ఇక్కడికి వచ్చేస్తుంది కుట్టు, అందుకండి ఇక్కడికి పెట్టుకోవాలి. ఇంకా ఇది తీసేసి ఇలా మార్క్ చేసుకున్నాము. ఇక్కడైతే ఇక్కడికండి అసలు కొలత షోల్డర్ ఇక్కడికి ఉంది. తర్వాత త్రీ పాయింట్స్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి మనము ఇలా గీసుకోవాలండి. ఒకవేళ మీకు అలా తెలియకపోతే ఇక్కడ ఎంత కొలత ఉందో చూసుకొని ఇక్కడ అంత కొలత పెట్టుకోండి. ఇలా గీసుకునేసాము. ఇదైతే బ్యాక్ అండి. బ్యాక్ నెక్ కూడా మీరు ఇలా గీసుకునేసి ఇలా గీసేసేయండి. ఇక్కడైతే ఇప్పుడు చూడండి, ఈ మధ్యలో హాఫ్కి ఇలా మార్క్ పెట్టేస్తున్నాను. ఇక్కడైతే కాస్త ఒకటి పావు ఇంచు వరకు ఇలా మార్క్ పెట్టేశాను. ఇక ఇక్కడ నుంచి దీన్ని ఇలాగ గీసేసానండి. ఇప్పుడు దీనికి ఒక స్కేల్ మైన ఎక్స్ట్రా పెట్టుకుంటున్నానండి నేను. క్లాత్ ఒక స్కేల్ మైన ఎక్స్ట్రా పెట్టాను. ఇది మనకి బ్యాక్ కటింగ్ అండి. బ్యాక్కి మీకు అనుమానం వస్తే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఈ ఆమ్ హోలు ఇంత ఉందండి. ఈ ఆమ్ హోల్ని ఇక్కడ పెట్టుకునేసి కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి ఇలా కొలుచుకుంటూ రాండి. మనకి చూడండి కరెక్ట్గా ఈ లైన్కే ఇక్కడికి వచ్చేసింది. అంటే ఆమ్ హోలు ఇంత రావాలన్నమాట కరెక్ట్గా. ఈ విధంగా మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని నేను స్క్వేర్ నెక్కే పెట్టాలనుకుంటున్నానండి, దానికోసమని
ఇక్కడ ఒక హాఫ్ ఇంచి బ్యాక్ వస్తున్నానండి, మరి వీపు వెడల్పు రాకుండా.
అక్కడ నుంచి ఇలాగండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలండి. దీన్ని కాదండి, ఇక్కడ ముందు పక్క దాన్ని దీన్ని ఇలా పెట్టేసాము. ఇక్కడ మీకు ఎక్స్ట్రా కావాలంటే ఇంక రౌంత కూడా పెట్టుకోవచ్చండి, నాకు అవసరం లేదు, అందుకే ఒక స్కేల్ మైన పెట్టుకున్నాను.
కొలత పెట్టుకొని మనం blouse తోటి కట్ చేసుకునేది తొందరగా అయిపోతుందండి, మనకి ఎక్కువ టైం పట్టదు. బ్యాక్ ఇలా కట్ చేసుకున్నామండి. ఇక హ్యాండ్స్కి ఇటు సైడ్ తీసుకోవాలి.
ఇక ఇక్కడ ఫ్రంట్ కట్ చేసుకుందామండి మనము.
దీనికంటే ఒక టూ ఇంచెస్ మడత పెట్టేసుకోవాలి. ఇలా మడత చేసుకున్నామండి. ఇలా ఒక పిన్ను పెట్టేస్తున్నానండి, సారికి ఇది జరి జరిగిపోకుండా. ఇలా పెట్టుకున్నాక మీకు డౌట్ వస్తే ఈ ఫ్రంట్ పొడవు ఎంత పొడవు ఉండేది ఇక్కడ తెలుస్తుందండి మనకు. డాటు దగ్గర నుంచి ఈ పైకి ఈ మిడిల్లోకి తీసుకుంటే ఈ పొడవు రావాలండి మనకు. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఇలాగా పెట్టి చూసుకోండి, మీకు డౌట్ వస్తే. అంతేనండి. ఈ హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే నేను కాస్త దీన్ని ఇట్లా కిందికి జరిపేసుకున్నానండి, ఈజీగా ఉంటుందని. హ్యాండ్స్ లూజ్ కోసం అయితే ఇలా మట్ చేశాను. మనం ఇప్పుడు కొలత బ్లౌజ్తోనే కట్ చేస్తున్నాం కాబట్టి మీరు ఇంకా టేప్ ఏం అవసరం లేదండి. ఇక్కడ ఉంది కదా, ఈ చంక నుంచి షోల్డర్ వరకు ఇలా పెట్టి ఇలా చూసుకోండి. మనకి తక్కువ ఉందండి. తక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని ఇలాగా బ్యాక్ జరుపుకుంటామండి, పీసులు ఎక్కువ పడకుండా ఒక్క పీసుకే పడేటట్టుగా ఇలాగా బ్యాక్కు జరుపుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ పీసుకు ఒక్కదానికే జాయింట్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ క్రాసు కట్ చేసేసుకుందాము. అలాగే నేను లైనింగ్కి కాబట్టి ఇది ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఇలా గీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఎంత పొడవు కావాలనేది మనం చూసుకుందామండి. ఇంత పొడవు తీసుకున్నానండి నేను. దీన్ని ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడైతే త్రీ పాయింట్స్ ఎక్కువ పెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ దీనిలోనే కలుపుకునేసి ఇది కాస్త మార్క్ పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి కొలత పెట్టుకున్నానండి.
మీ స్లీవ్స్ కొలత ఎంత ఉందో చూసుకునేసి మీరు మార్క్ చేసుకోండి.
తర్వాత ఇక్కడ లూజ్ మార్క్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికండి.
ఇంకా నేనైతే ఇక్కడ కాస్త ఎక్కువ పెట్టుకున్నాను కదండి క్లాతు, అందుకు ఇక్కడ కూడా కాస్త ఎక్కువ పెట్టుకున్నాను అనమాట. ఒక వన్ ఇంచు మైన మీకు ఇప్పుడు తెలుస్తుంది చూడండి. దీనికంటే ఈ లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నానండి. ఇంకా అటు తర్వాత ఇది ఇక్కడికి వస్తుంది. దీనికంటే త్రీ ఇంచెస్ ఇక్కడికి మనము డౌన్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్కి మామూలుగా మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలాగా గీసేసుకున్నామండి. నేను ఇక్కడికి త్రీ ఇంచెస్ డౌన్ చేసి ఇలా మార్క్ చేశాను కదండి. అలా కాకపోయినా కూడా మీరు ఇక్కడ ఇది లూజ్, ఇక్కడికి మనం లూజ్ పెట్టుకున్నాం కదండి, ఈ లూజ్ దగ్గర నుంచి చంక ఇలా పెట్టేసేసి ఇంకా దీనికంటే త్రీ పాయింట్స్ పైకి పెట్టుకున్నా కూడా మనకి కరెక్ట్గానే వస్తుందండి. అయితే ఇంకా ఇక్కడైతే నేను కాస్త వెరైటీగా హ్యాండ్స్ పెట్టుకుంటున్నానండి. అందుకని ఇప్పుడైతే ఇక్కడ లోతు కట్ చేసుకోవడం లేదు, మరలా తీస్తానండి. దీనికంటే లూజు ఇంత ఉందండి, దీనికంటే ఎక్కువ ఇంత పెట్టాను. ఇక ఇక్కడ నుంచి టేప్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తున్నానండి నేను. ఇంకా ఇది నాలుగు పీసులు కట్ చేసేసుకుందాం. ఇదండి. ఇక్కడ నేను రెండు పీసులు వేసేసుకునేసి ఈ లెవెల్కి తెచ్చుకుంటాను. అలాగే ఇక్కడైతే
ఈ పీసు ఎక్కడ సెట్ అవుతుందో కాస్త చూసుకొని సెట్ చేసుకోవాలండి నీట్గా. ఇక్కడ నేను కట్ చేసుకునింది పెద్ద జాకెట్ కాబట్టి కాబట్టి కాస్త సర్దుకొని పెట్టుకోవాల్సి వస్తుందండి. నాకు ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి కాస్త ఫ్రంట్ సైడ్ కాస్త ఎక్స్టెన్షను లైన్ గీసుకున్నానండి పైకి. అలాగే ఇక ఈ పీస్కి చుట్టూ కూడా లైన్ వేసేసుకుంటాను. సెట్ అయిపోయిందండి నాకైతే, హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గానే సరిపోయింది. కాస్త చిన్న జాకెట్లు అయితే ఇంకా నీట్గా వస్తాయండి. ఇది కాస్త big size forty two inches కాబట్టి ఇది నాకు ఫార్టీ టూ ఇంచెస్ అండి, అందుకు కాస్త సర్దుబాటు చేసుకుంటున్నాను ఎయిటీ సెంటీమీటర్స్లో.
ఇంకా దీన్ని పక్కకు తీసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్కుకి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిందండి, మీరు చూసారు కదా, ఇక్కడికి వచ్చింది. ఇక నేను ఇక్కడ నుంచి ఇటు రావాలండి. నేనైతే దీన్ని ఇలాగే దీన్ని కూడా స్క్వేర్ నెక్ వేస్తున్నానండి. ఫ్రంట్ కూడా స్క్వేర్ నెక్ వేసుకున్నాను. ఇక్కడైతే ఇక్కడ నుంచి కాస్త లోతు తీసేసుకుంటున్నామండి ఇక్కడికి. ఇక ఇక్కడ నుంచి అయితే ఈ పట్టి ఉంది కదండి, క్రాస్ బెల్ట్ లేకుండా పట్టి ఉంది కదా, ఆ పట్టి ఇక్కడ నుంచి పెట్టుకోండి. దీనికంటే ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోండి. మనం మామూలుగా బ్లౌజ్తో కట్ చేసుకునే పద్ధతి ఇదేనండి. దీన్ని ఇక్కడ నుంచి ఇలాగా క్రాస్ తీసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచి కూడా తగ్గించుకోవచ్చండి, లేదంటే ఇక్కడ ఇంకొక డాట్ వేసుకోవచ్చు. నేను ఇంకొక డాట్ వేసుకుంటానండి, అందుకని ఇలాగే పెడుతున్నాను. ఇది కట్ చేసేసుకుందామండి. మీకు ఇంతకుముందు క్లాసులలో నేను పేపర్ తోటి అన్ని కొలతలతోటి బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలని నేను పెట్టున్నానండి. టేప్ తోటి చెప్పానప్పుడు, ఇప్పుడైతే డైరెక్ట్ blouse తోటైతే ఎలా కట్ చేసుకోవాలని ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తున్నానండి. ఇక్కడ ఎక్స్ట్రా ఎంత పెట్టుకున్నాము అని ఇక్కడ మనము కచ్చలు పెట్టేసుకోవాలండి. జాయింట్ చేసుకుంటే ఇప్పుడు మనం కట్ చేసుకున్న లూజు కరెక్ట్గా వచ్చేస్తుందండి. ప్రతిసారి చెప్తుంటాను కదండి, నేను blouse వేసేసి ఈ పక్క నుంచి ఇక్కడైతే మీకు ఇది క్రాస్ బెల్ట్ వస్తుందండి అని, అదేనండి ఈ పీసు. ఇక్కడ మనము క్రాస్ బెల్ట్ కోసము కొలుచుకుంటాము. ఏం లేదండి, మీరు ముందుగా ఈ క్రాస్ బెల్ట్ ఎంత ఉందో ఇలా పెట్టేసుకోండి. ఇక్కడికి ఉందండి, ఇది టోటల్ ఉంది. ఇక్కడైతే ఈ క్రాస్ బెల్ట్ కంటే కాస్త ఎక్కువ ఉండాలండి, ఉందండి కరెక్ట్గా. కాబట్టి ఇక్కడికి కట్ చేసేసుకోవాలి. ఇక ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇలా గీసేసుకున్నామండి.
కాస్త చిన్న blouse అయితే మీకు నాలుగు పీసులు వస్తాయండి. ఇది కాస్త ఫ్రీ సైజ్ blouse కదండి, ఇది ఫార్టీ టూ ఇంచెస్ blouse, అందుకు రాదండి. దీన్నే నేను రెండు పీసులుగా చేసేసుకుంటున్నాను. లోపలికి మనం క్లాత్ వేస్తాం కదండి, అట్లాంటప్పుడు సరిపోతుంది మనకు. క్రాస్ బెల్ట్లు అయిపోయాయండి. మీకు కావాలంటే ఇక్కడ అతుకులు వేసుకొని కూడా పెట్టుకోవచ్చండి ఇంకొక క్రాస్ బెల్ట్కి.
హ్యాండ్స్ దగ్గర మనకి కాస్త పీసు తక్కువ ఉంది కదండి, అది అడ్జస్ట్ చేసుకుందాం.
ఈ క్లాత్ మీద ఒక త్రీ పాయింట్స్ పడే తట్టు పెట్టుకున్నానండి. ఇక్కడ కూడా ఈ క్లాత్ మీద ఒక త్రీ పాయింట్స్ పడే తట్టు పెట్టుకున్నాను. ఈ పీసులు ఈ రెంట్కి ఇక్కడ ఒకటి, ఈ బ్యాక్ సైడ్ ఒకటి వేసుకుంటే మనకు సరిపోతుందండి. హ్యాండ్స్ ఇలా తీసేసుకున్నాము. ఇక ఇందులోనే మనకి డబుల్ పట్టి, సింగిల్ పట్టి అవి వచ్చేస్తాయండి. ఇక్కడైతే మనకి నెక్కుకి పీసులు కూడా వస్తాయి. మామూలుగా ఇలాగా కట్ చేసుకుంటామండి. ఇలా blouse పెట్టేసి మనము ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసామండి. మరొక వీడియోలో ఈ blouse ఎలా కుట్టుకోబోతున్నాము అని చూద్దామండి. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి. నాకైతే ప్రస్తుతము మన ఛానల్లో వాచ్ టైం తక్కువ ఉండి మానిటైజేషను స్టాప్ అయిపోయిందండి. వాచ్ టైము గెయిన్ చేసుకోవాలంటే తప్పకుండా మీరు మరికొన్ని వీడియోస్ మన ఛానల్లో చూడండి. టూ హండ్రెడ్ ప్లస్ వరకు ఉన్నాయండి. అన్నీ మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఒక్కసారి ప్లేలిస్ట్ చూడండి, అందులో మీకు నచ్చినవి ఓపెన్ చేసి చూడండి ప్లీజ్ అండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే మీరు వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా సరే అండి, వీడియో చూసిన వెంటనే ఒక ఒక్క లైక్ ఇచ్చారంటే ఆ లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్లో మరికొన్ని వీడియోస్ మీకు నచ్చినవి ఓపెన్ చేసుకొని చూడండి. Thank you for watching.